నమస్కారం, మీరు చూస్తున్నది Janhit samachar యూట్యూబ్ ఛానల్. చూడండి ఎరటి ముఖ్యాంశాలు. నేను మీ బాబురావు కరి.
మీరు Janhit samachar యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. ఈరోజు ప్రత్యేక వార్తలు చూడండి. ఆదివారం ఫిబ్రవరి తేదీ ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాడు మహారాష్ట్ర ప్రభుత్వ సాంస్కృతిక వ్యవహారాల శాఖ ఆధ్వర్యంలో మహారాష్ట్ర రాష్ట్ర తెలుగు సాహిత్య అకాడమీ నిర్వహించిన కవి సమ్మేళనం మరియు ఒగ్గుకథ సాంస్కృతిక కార్యక్రమం ఫిబ్రవరి తేదీ ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం భివండిలోని ధమంకర్ నాకాలోని అఖిల పద్మశాలి సమాజ్ హాల్లో చాలా ఉత్సాహభరితమైన వాతావరణంలో విజయవంతంగా ముగిశాయి. తెలుగు భాష, సాహిత్యం మరియు జానపద సంస్కృతిని పరిరక్షించడం మరియు ప్రోత్సహించడం లక్ష్యంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి భివండి నిజాంపూర్ నగర మునిసిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్ కొండా రజిత మోహన్తో సహా అనేక మంది సాహిత్య ప్రియులు, తెలుగు సమాజ సభ్యులు మరియు వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు హాజరయ్యారు. హైదరాబాద్లోని అఖిల భారతీయ పద్మశాలి సంఘ్ అధ్యక్షుడు శ్రీ కందగట్ల స్వామి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన తన అధ్యక్ష ప్రసంగంలో తెలుగు భాష యొక్క గొప్ప వారసత్వం, జానపద కళల సంప్రదాయం మరియు సాహిత్య ఉద్యమాల ప్రాముఖ్యతను వివరించారు. ఇటువంటి సాంస్కృతిక కార్యకలాపాలు కొత్త తరంలో మాతృభాష పట్ల అనుబంధాన్ని ఏర్పరుస్తాయని, అలాగే సామాజిక సామరస్యాన్ని మరియు సాంస్కృతిక అవగాహనను బలోపేతం చేస్తాయని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమం యొక్క మొదటి దశలో ప్రదర్శించబడిన ఒగ్గుకథే మార్కండేయ మహర్షి కథ హాజరైన వారి నుండి ప్రత్యేక ప్రశంసలను పొందింది. కర్ణాటకకు చెందిన ప్రసిద్ధ కళాకారుడు కర్నాల మల్లేష్ మరియు అతని బృందం ప్రదర్శించిన ఈ సాంప్రదాయ జానపద కళ ద్వారా మత విశ్వాసాలు, నైతిక విలువలు మరియు జానపద జీవిత దృష్టిని సమర్థవంతంగా సృష్టించారు. సాంప్రదాయ సంగీత వాయిద్యాలు, నటన మరియు కథనం యొక్క అందమైన మిశ్రమంతో ప్రదర్శించబడిన ఒగ్గుకథే హాలులో మంత్రముగ్ధులను చేసే వాతావరణాన్ని సృష్టించింది. తదుపరి కవి సమ్మేళనంలో పాల్గొన్న కవులు మరియు కవయిత్రులు సామాజిక వాస్తవికత, సాంస్కృతిక గుర్తింపు, మానవ విలువలు, మహిళల ఉనికి కోసం పోరాటం మరియు సమకాలీన సమస్యల ఆధారంగా కూర్పులను ప్రదర్శించడం ద్వారా ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నారు. ఈ సమావేశంలో శ్రీ బోడు శంకరయ్య, శ్రీ రవి ఇరబతిని, శ్రీ రామకృష్ణ పోతబత్తిని, శ్రీ చింతకింది శంకర్, శ్రీ భేరి రామస్వామి, శ్రీమతి దివ్య విఘ్నేష్ మరియు శ్రీ సుదర్శన్ రామచంద్రం కుసుమ తమ కవితల ద్వారా తెలుగు సాహిత్యం యొక్క గొప్ప సంప్రదాయాన్ని సమర్థవంతంగా ఆవిష్కరించారు. శ్రీ అశోక్ కాంటే కవి సమ్మేళనం గురించి ప్రేక్షకులతో చాలా ప్రభావవంతంగా, సంయమనంతో మరియు ఇంటరాక్టివ్ శైలిలో ప్రకటన చేశారు. ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడానికి సాంస్కృతిక వ్యవహారాల శాఖ కార్యదర్శి డాక్టర్ కిరణ్ కులకర్ణి, బి పి ఎస్ మరియు మహారాష్ట్ర రాష్ట్ర తెలుగు సాహిత్య అకాడమీ డైరెక్టర్ మరియు సభ్య కార్యదర్శి సచిన్ నింబాల్కర్ మార్గదర్శకత్వంలో కార్యక్రమ సమన్వయకర్త హరీష్ ఇరానాక్ ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించారు. నిర్వాహక కమిటీ సభ్యులు శ్రీ జగన్నాథ్ బాబు గంజి, శ్రీ అశోక్ కాంటే, శ్రీ జనార్దన్ అంబల్లా, శ్రీ రవీంద్ర సంవేని ప్రత్యేక కృషి చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న పౌరులు ఈ చొరవను అభినందించారు మరియు ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిరంతరం నిర్వహించబడాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమం తెలుగు భాష, సాహిత్యం మరియు జానపద కళల పరిరక్షణకు ఒక ముఖ్యమైన మైలురాయిగా మారింది మరియు ఈ చొరవ భివాండి నగర సాంస్కృతిక జీవితానికి విలువైన అదనంగా మారింది. Janhit samachar యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. మీకు వీడియో నచ్చితే మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు దయచేసి వ్యాఖ్యానించండి. మా ఛానల్ వీడియోలను చూసినందుకు ధన్యవాదాలు.
సార్, మీ పేరు?
నా పేరు చింతకింది శంకర్.
శంకర్ గారు, ఇవాళ మీకు అకాడమీ తరఫున, మహారాష్ట్ర తెలుగు అకాడమీ తరఫున అవార్డు దొరికింది.
ఆ, ఆహా, అవును. అవును,
ఎలా ఫీల్ ఎలా ఫీల్ అవుతారు మీరు?
నాకు చాలా సంతోషంగా ఉంది. నేను వచ్చి చాలా కాలం అయినప్పుడు, సమయం జరిగినప్పటికీ కూడా ఏదైతే ఈ కవి సమ్మేళనం జరిగిందో చాలా ముదావంగా జరిగింది. కవులు వాళ్ళ యొక్క కవిత్వాలు చెప్పింది, దాంట్లో ఒగ్గో కథ కూడా వాళ్ళు చ- చేసిండ్రు. అందరు ప్రేక్షకులు సమయాన్ని ఇచ్చారు. ఇది ఆ, ఆ, మన తెలుగు మహారాష్ట్ర అంటే మన కర్మభూమి, తెలుగు మన జన్మభూమి. ఆ తెలుగు యొక్క సాహిత్యాన్ని ఇక్కడ వీళ్ళు మహారాష్ట్ర ఇంత గమనించి మనకి ఆదర సత్కారం ఇస్తుందంటే నాకెంతో మనసు అల్లా ఉల్లాసంగా ఉంది. నేను చాలా సంతోషపడుతున్నాను. మన తెలుగు ప్రజలందరికీ ఇది గర్వకారణం.
Thank you sir. మీ పేరేంటి?
నా పేరు ఈరబత్తిని రవి.
రవి గారు, ఇవాళ మీకు మహారాష్ట్ర రాజ్య తెలుగు సాహిత్య అకాడమీ తరఫున మీకు అవార్డు దొరికింది. మీరు ఎలా ఫీల్ అవుతారు?
చాలా ఆనందంగా ఉన్నది. అలాగే మన మహారాష్ట్ర రాజ్య తెలుగు సాహిత్య అకాడమీ నిర్వాహకులందరికీ నా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా శ్రోతలందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఉత్సాహంగా పాల్గొన్నందుకు కూడా వాళ్ళకు కూడా ధన్యవాదాలు. అలాగే మీలాంటి మీడియా కర్ములకు కూడా చాలా ధన్యవాదాలు.
ఈ కవి సమ్మేళనం పెట్టిర్రు, మన తెలుగు ప్రజలకు ప్రోత్సాహం సందర్భంగా ఏం చెప్ దాని గురించి ఏమంటారు?
అచ్చా, ఈ మన మహారాష్ట్ర తెలుగు సాహిత్య అకాడమీ ఏదైతే ఏర్పాటు చేయబడిందో మన తెలుగు భాషను ఎల్లప్పుడూ దానికి ఒక రకమైన మంచి దా ఏమంటారు దాన్ని, దానికి నిండుతనాన్ని కల్పించేందుకు వాళ్ళు వాళ్ళు కృషి చేస్తున్నారు. వారు ఏదైతే భాష మనది ఇప్పుడు కనబడకుండా పోతుందో అలా కనబడకుండా ఉండాలంటే మనకు సాహిత్య అకాడమీ అవసరం ఉండే. ఇక్కడ మహారాష్ట్రలో మన ఏదైతే మాతృభాష ఉందో మాతృభాష తెలుగుతో పాటు మరాఠీ, మరాఠీతో పాటు తెలుగు, ఈ విధంగా రెండు సమైక్యంగా సాగిపోతుంటే మన భాషకు కూడా మరాఠీతో పాటు మనం మంచి స్పందన లభిస్తుంది, గౌరవం కూడా లభిస్తుందని నా అభిప్రాయం.
మీరు మా Janhit samachar మాట్లాడినందుకు ధన్యవాదాలు.
చాలా ధన్యవాదాలు అన్న.
ఆ, మీ పేరు?
దియా విఘ్నేష్.
విఘ్నేష్ గారు, ఇవాళ మీకు అవార్డు దొరికినందుకు ఏ ఎలా ఫీల్ అయింటారు?
ఆ అవార్డు దొరికినందుకు కాదు, భీవండి బిడ్డనని నన్ను గుర్తు పెట్టుకొని నన్ను పిలిచినందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Award secondary.
అంటే మీరు కవులు, పుస్తకాలు కూడా రాసిర్రు, కవిత కూడా బాగా మంచి ప్రేరణ మీకు ఏడికెళ్ళి దొరికింది?
మా నాన్న దగ్గర నుంచి. చిన్నప్పటి నుంచే పుస్తకాలు చదవడం ఆయనకు అలవాటు, చూస్తూ పెరిగిన దాన్ని కాబట్టి చదవడం నేను నేర్చుకున్నాను.
ఆ.
సో ఆ స్పిరిట్ లోంచి వచ్చింది నాకు ఇది.
అదే రకంగా చదువుల తల్లి మన సరస్వతి అంటారు, సావిత్రిబాయి, ఇలా ఇద్దరిని ఉంటే ఎవరిని మీరు ఎన్నుకుంటారు?
సావిత్రిబాయి. నేను ఆబ్వియస్లీ సావిత్రిబాయి పూలే అంటాను, ఎందుకంటే నాకు సరస్వతి ఎక్కడ కనిపించలేదు. సావిత్రిబాయి ఎఫర్ట్స్ మాత్రం నేను చదివాను.
అచ్చా.
సో సావిత్రిబాయి అని చెప్తాను నేను.
ఆ, మీ మీ తోటి ఆ, ఆడపడుచులకు ఏం చెప్పదలుచుకున్నారు ఈ సందర్భంగా?
ఏదైనా చేయండి, ఫస్ట్ ఒక సొంతిల్లు నిర్మించుకోండి. ఎవరు వేలెత్తి చూయించినా, ఎవరు బయటకు గెంటేసినా నాకంటూ ఒక సొంతిల్లు ఉందన్న ధైర్యంతో వాళ్ళు బతకగలరన్న నమ్మకంతో ముందుకు వచ్చి నిలబడగలుగుతారు. కాబట్టి ఫస్ట్ వాళ్ళకంటూ ఒక సొంత అస్తిత్వాన్ని క్రియేట్ చేసుకొని వాళ్ళకంటూ ఒక సొంత ఇంటిని నిర్మించుకోమని చెప్తాను నేను.
ఇప్పుడు ఏ సంస్థ ద్వారా అయితే మీకు అవార్డు దొరికిందో ఆ సంస్థ గురించి ఏమని చెప్పాలనుకుంటున్నారు?
యాక్చువల్లీ సంస్థ ద్వారా అంటే నాకు కంటే అశోక్ సార్ అండ్ గంజి జగన్ బాబు సార్ ద్వారానే నాకు ఇది తెలుసు. సో ఇది ఏదైతే ఇనిషియేటివ్ వాళ్ళు తీసుకున్నారో మాలాంటి ఒక కొత్త జనరేషన్ కి, కొత్త కవులకి ఇది ఒక మంచి మోటివేషన్, మంచి ఇన్స్పిరేషన్. మాలాంటి వాళ్ళు ఎందరో ముందుకు వస్తారు. ఇలాంటి అవార్డ్స్ వల్ల మాకు ఏంటి అంటే మమ్మల్ని కూడా గుర్తిస్తున్నారు, మేము ఇంకా ముందుకు రావాలి అన్న ఒక స్పోర్టివ్నెస్ మాలో కలిగిస్తుంది. కాబట్టి ఆ రకమైన ఒక ఫీలింగ్ ని మాకు కలిగించినందుకు మేము నేను I'm very grateful to this institution and academy.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ కలుసుకుందాం కొత్త వార్తలతో. మా ఛానల్ మొట్టమొదటిసారి చూసే వారికి సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ఖచ్చితంగా చేయండి. వీడియో నచ్చితే మిత్రులతో షేర్ చేయండి. మా ఛానల్ వీడియో మీరు పూర్తి చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్, జై మహారాష్ట్ర.